हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే Nellore జుడిపి పొట్టేలు పిల్లలు మొత్తం కనిపిస్తూ ఉండేటివి. ఇవి మొత్తం ఇవ్వాలనుకుంటున్నారు, కానీ దీంట్లో ఏంటంటే ఫస్ట్ సెలెక్షన్ వంద గురించే మాట్లాడున్నాం. మీకు నచ్చిన పిల్లలు వంద పిల్లలు తీసుకోవచ్చు. సో దానికి సంబంధించిన ధరలు అంతా నేను క్లీన్గా చెప్పడానికి ట్రై చేస్తాను. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో ఖచ్చితంగా ఉండాలా. ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో రెండు నిమిషాలు ఉండాలి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపిస్తే మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయగలం. లేదంటే మీ వీడియోస్ అప్లోడ్ చేయడం కుదరదు. సో అది చాలామంది పంపిస్తున్నారు, కానీ అవి నీట్గా పంపించకపోవడం వల్ల దాన్ని ఆపేయాల్సి వస్తుంది. సో ఒకసారి చెక్ చేసుకునేసి పంపించండి. ఇకపోతే ఈ పొట్టేల పిల్లల గురించి మాట్లాడుకుంటే, సో ఇవి వచ్చేసి మొత్తం మూడు వందల యాభై పిల్లలు ఉన్నాయండి. మూడు వందల యాభై పిల్లల్లో మీకు సెలక్షన్ ప్రకారంగా మీకు నచ్చిన పిల్లలు వంద పిల్లలకు కోసంగా బేరం చెప్పిన యాభై తీసుకుంటే మళ్ళీ మారిపోతుంది, ధర వచ్చేసి ఎక్కువ అయిపోతుంది అనమాట. వంద పిల్లలకు ఇక్కడ చెప్పిండే ధర, మీరు యాభై పిల్లలు తీసుకుంటాం, మీరు అక్కడ ఆ ధర చెప్పారు కదా, ఆ ధరకి ఇవ్వండి అంటే ఇవ్వరు. సో ఆ లెక్కలో చెప్తున్నాను అనమాట. ఈ మొదటి వంద పిల్లలు వచ్చేసి మీకు పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది కేజీల లైవ్ వెయిట్లో ఉంటాయి అనేసి చెప్తున్నారు. ఆ వంద గురించి మాట్లాడుకుంటే ఆ జత ధర వచ్చేసి పదిహేను వేల ఐదు వందలుగా ఫైనల్ చెప్పున్నారండి. ఇక్కడ నా నెంబర్ కనిపిస్తుంది, అందుకనేసి బేరాలు లేవు. సో పదిహేను వేల ఐదు వందలకి వంద పిల్లలు కొనాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. ఒక యాభై పిల్లలు కొనాలనుకున్నప్పుడు ఏంటంటే ఈ పదిహేను వేల ఐదు వందలు వచ్చేసి పదహారు వేల ఐదు వందలు అట్ట వెళ్ళిపోతుంది అనమాట. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ Nellore జిల్లా కందుకూరు దగ్గర మనకు ఇది మూడు వందల యాభై పొట్టేలు పిల్లలు అనేవి ఉన్నాయి. సో మూడు నుంచి ఐదు నెలల వయసు ఉంటాయి. దాంట్లో మొదటి వంద పిల్లలు వచ్చేసి జత పదిహేను వేల ఐదు వందలు ఫైనల్. పద్దెనిమిది కేజీల యావరేజ్ లైవ్ వెయిట్తో ఒక్కొక్క పిల్ల ఉంది అనేసి వంద పిల్లలు చెప్తున్నారు. మిగతా పిల్లలు కిందకు ఉన్నాయి. సో దాని గురించి మళ్ళీ ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. సో నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, కావాలనుకునే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. సో రోజు వెళ్ళిపోతూ ఉంటాయి, అసలు సంతలో పిల్లలు దొరకటం లేదు. బయట ఉండడం అంటే ఇంకా వెళ్ళిపోతూ ఉన్నాయి, దొరకటం లేదు. నెంబర్ అయితే స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. నేను మిగతా డీటెయిల్స్ చెప్తాను. ధర వచ్చేసి ఫైనల్లే ఉందండి, ఫైనల్ బేరం. ట్రాన్స్పోర్ట్ వెహికల్స్గా మీరు తెచ్చుకుంటే ఓకే, లేదు ఇక్కడ మనకు కావాలంటే మేము అరేంజ్ చేసి పెడతాం. సో వంద పిల్లలు అమ్మకానికి ఉన్నాయి, పద్దెనిమిది కేజీల బరువుతోటి ఇవి జత పదిహేను వేల ఐదు వందల మీద. Thank you friends.